ఎస్, నిమ్మ బత్తాయి రైతు సోదరులు ఈరోజు కాల్ చేయడం జరిగింది, కొన్ని ఇమేజెస్ పెట్టడం జరిగింది. వారికి ఉన్న ప్రధాన సమస్య పోలుసు పురుగు. నేను చాలా వీడియోలలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. సో పోలుసు పురుగు గురించి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, ఎందుకంటే ప్రతి రైతు సోదరుడికి చేరాలి కాబట్టి. పోలుసు పురుగు అనేది మొక్క ప్రధాన కాండం మీద స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతు సోదరులు మొక్క ప్రధాన కాండం గుర్తించిన వెంటనే మొక్క ప్రధాన కాండం మీద తెల్లగా పౌడర్ పూసినట్లు ఉంటుంది. సో లేదా గుడ్లు గుడ్లు అతుక్కున్నట్టు ఉంటుంది. దగ్గరకు పోయి ప్రధాన కాండాన్ని అట్లా తాకితే గుడ్లు గుడ్లు అతుక్కున్నట్టు ఉంటుంది, అది పోలుసు పురుగు. ఆ విధంగా కనిపించిన వెంటనే ఇప్పుడు నేను చెప్పిన ట్రీట్మెంట్ చేయండి, ఖచ్చితంగా నయమవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మొక్క ప్రధాన కాండాన్ని శుభ్రపరచుకోవడం చూడండి. క్లోరోఫైరిఫాస్ 50 EC తీసుకోండి. Chlorpyrifos 50 EC 2 ml per litre, Blitox 2 gram per litre, వేప నూనె 2 ml per litre. మనం తయారు చేసిన సూర్యపుత్ర, ఇది ఎక్సలెంట్. ఇది ప్రతి ఒక్క రైతు సోదరుడు దీని గురించి చెప్తున్నారు. సో 2 ml per litre మొత్తము 4 కలిపి, ఈ 4 కలిపి మొక్క ప్రధాన కాండానికి నీట్గా పట్టించండి. మొక్క ప్రధాన కాండానికి నీట్గా పట్టించడం వల్ల పోలుసు పురుగు అనేది సఫుకేట్, ఊపిరాడకుండా చనిపోతుంది, సఫుకేట్ అయ్యి చనిపోతుంది. జాగ్రత్త గమనించండి. దీన్ని ఎంత త్వరగా చేసుకుంటే అంత మేలు. ఒకవేళ పోలుసు పురుగును నెగ్లెక్ట్ చేస్తే, నేను దాని యొక్క ఇమేజెస్ కొని పెడతాను, ఒకసారి గమనించండి. బెరడంతా పగిలిపోతుంది, పగిలిపోయిన బెరడు నుంచి బంక కారుతుంది, చివరకు మొక్క నిర్జీవంగా మారి నిలువున ఎండిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.